మీరే నువ్వే ఓపెన్ చేయి.
కొంచెం ఇటు రండి.
నువ్వు ఆడ ముందు తీసుకో
చైర్మన్
అన్నా, కొంచెం
సర్పంచ్ కదమ్మా.
కొంచెం మంది తీసిన వాళ్ళు వెనక్కి రండి, మిగతా వాళ్ళు తీసుకుంటారు. తీసుకోండి అన్న, మీరు తీసుకోండి.
కొంచెం ఇటు ఇట్లా వెనకాల రండి సార్. సార్ కొంచెం ఇటు వెనకాల రండి సార్.
కొంచెం సైడ్ సైడ్ దొబ్బకండి దొబ్బకండి. అరే అరే నిదానం తీ, నిదానం తీ.
మెల్ల మెల్ల మెల్ల.
సార్ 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 ఇక్కడ చూడండి సార్. Sir madam.
కొద్దిగా వెనక్కి రండి, కొద్దిగా కొద్దిగా లైట్గా.
కొంచెం వెనక్కి రండి. నన్ను సైడ్.
అన్న వెనకాల చేరితే అందరికి వస్తానా?
నాయన ఆయన బాబు ఫోటో సర్దుకున్నాడు, కత్తెర మర్చిపోతాడు.
మీరు చేయండి, మీరు చేయండి. ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి నాయకత్వం.
మీకు యాక్చువల్గా ఫ్రెష్ ఎమ్మెల్యే కాబట్టి ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరిగిందంటే మీకు ఒక మంచి ఉదాహరణ, ఎగ్జాంపుల్ చెన్నకేశవరెడ్డి గారు. ఈ వయసులో కూడా ఆయన ఉన్నందుకు ఈ బ్రిడ్జ్ కంప్లీట్ అయింది. గత 4 సంవత్సరాల్లో ఇంచుమించు విజయవాడకు నా దగ్గరికి ఈ బ్రిడ్జ్ కంప్లీషన్ కోసము 4-5 సార్లు వచ్చింటారు.
జై చెన్నకేశవరెడ్డి గారు, జై చెన్నకేశవరెడ్డి.
కేవలము అంటే ఈ వయసులో కూడా పట్టుదల, ఏదైనా ఒక పని పట్టుకుంటే పట్టుదలగా దాన్ని కంప్లీట్ చేసే వరకు పొద్దున్నే 8, 8:30కే పాపం ఇంకా ఎవరు ఆఫీసర్లు ఎవరు ఆఫీస్కు రాకముందే ఎమ్మెల్యే గారు వచ్చింటారు.
అంతకుముందు కూడా శాంక్షన్ చెప్తుంది ఆయన, ఈ వైఎస్ఆర్ లెక్క వస్తే నేను అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి చీఫ్ మినిస్టర్, మనం పోతే చేయడని ఎస్పీ సింగ్ కలెక్టర్ ఉండే మనకి ఇక్కడ, ఆయన ఇప్పుడు ఆర్అండ్బి సెక్రటరీ అయిండే. ఆ సార్ చెప్పి ఆయనకు అవగాహన ఉంది కాబట్టి ఆయన ఫైల్ తీసుకుపోయి కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర శాంక్షన్ చేయించాడు.
మొన్న కూడా ఇంకో బ్రిడ్జ్ సీఎం గారు వచ్చినప్పుడు పట్టుబట్టి 45 కోట్లు, 46 కోట్లు అన్న, 44 కోట్లతో బ్రిడ్జ్ మొన్న శాంక్షన్ చేయించారు. అంటే ఎమ్మెల్యే గారు ఇంకోటి ఏదైనా అడిగినారనుకోండి, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్సే ఉంటాయి. రోడ్లు, కెనాళ్ళు, మన distributaries, channels, underground drainage, water supply, ఏది అడిగినా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ అంటే స్థిరాస్తిగా మిగిలిపోయే వర్క్స్ ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా కానీ పరిపాలన గుర్తుపెట్టుకుంటే అది మోస్ట్ ఇంపార్టెంట్.
హై లెవెల్ అంతా.
అయిపోయినా?
నెత్తికి అందులో.